ప్రస్తుతం ట్రెండ్ మారింది. ఒక వయసు వచ్చాక పెళ్లి ఖచ్చితంగా చేసుకోవాలనే మాట పక్కన పెట్టేస్తుంటారు. సింపుల్ గా లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఈ విషయంలో సెలబ్రిటీలు ముందుంటారు. ముఖ్యంగా ఇండస్ట్రీలోని కొందరు హీరోయిన్స్ పెళ్లి అనే మాటకు దూరంగా ఉండడమే బెటర్ అనుకుంటారు. ఓవైపు బాలీవుడ్ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. బాలీవుడ్ భామలు వైవాహిక బంధంలోకి అడుగు పెడుతుండగా సౌత్ బ్యూటీస్ మాత్రం సింగిల్ లైఫ్ is best అంటున్నారు. ఇప్పుడు 4 పదుల వయసుతో సెకండ్ ఇన్నింగ్స్ లో దూసుకుపోతుంది trisha. పొన్నియిన్ సెల్వన్ సినిమాతో సాలిడ్ కమ్ బ్యాక్ ఇచ్చిన ఈ బ్యూటీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ పెళ్లి గురించి అసలు ఆలోచించడం లేదు. ఇక ఇప్పుడిప్పుడే మళ్ళీ సినిమాలు చేస్తూ బిజీ అవుతుంది అనుష్క. ఇక పెళ్లి అసలే చేసుకోనంటుంది హీరోయిన్ andrea jeremiah. ఇంతకీ ఈ బ్యూటీ చెప్తున్న కారణాలేంటో తెలుసా? ఆండ్రియా తెలుగు, తమిళం, మలయాళం పలు చిత్రాలు నటించింది. అయితే ఈ బ్యూటీకి అనుకున్నంత స్థాయిలో గుర్తింపు మాత్రం రాలేదు. ఇటీవల వెంకటేష్ నటించిన సైంధవ్ మూవీలో కీలక పాత్ర పోషించింది. తాజాగా ఈ బ్యూటీ తన పెళ్లి గురించి మాట్లాడింది. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు ఎప్పటికీ పెళ్లి చేసుకోవాలని లేదని తెలిపింది. 20 నుంచి 25 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఆ సమయంలో కుదరలేదు. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుంటే సంతోషిస్తానని కాదు, పెళ్లి కాకపోయినా చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పుకొచ్చింది. అయితే పెళ్ళైన వాళ్ళు ఎంతమంది సంతోషంగా ఉన్నారంటూ తిరిగి ప్రశ్న వేసింది. పెళ్ళైన వాళ్ళ గురించి మాట్లాడేందుకు తాను రెడీగా లేనని, తాను ఈ జీవితానికి అలవాటు పడ్డానని, ఇప్పుడు లేదా భవిష్యత్తులో వివాహం గురించి ఆలోచనలు లేవని, ఎప్పటికీ పెళ్లి చేసుకోనని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం డెవిల్ 2 చిత్రంలో నటిస్తుంది. త్వరలోనే ఈ సినిమా థియేటర్లోకి రానుంది.